Hi friends, welcome back to our channel. మొక్కజొన్న పంటకి ఈ సంవత్సరం వేసే పంట రెండు వేల ఇరవై ఆరులో మేమైతే ఈ మొక్కజొన్న పంటకి ఎటువంటి ఎరువులని వేసామనేది ఈ వీడియోలో ఒకసారిగా మీతో షేర్ చేసుకోబోతున్నా. అండ్ మీలో ఎంతమంది వేసే పంట ఏ పంట వేశారు డెఫినెట్లీ కామెంట్ చేయండి. మేమైతే మొక్కజొన్న వేసాము అండ్ మధ్యలో కూడా పామాయిల్ నాటడం జరిగింది. పామాయిల్ మొక్కలు అనేవి నాటడం జరిగింది. అయితే మేమైతే మొక్కజొన్నకి ఎటువంటి ఎరువులు అనేవి వేసాము ఈ సంవత్సరము, అంతకుముందు ఏ విధంగా వేసేవాళ్ళము, ఏటేటి మిక్స్ చేసి వేసేవాళ్ళం అనేది ఒకసారిగా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నా. అంతే. అంతకంటే ముందుగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మనమైతే వన్ కే సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నామన్నమాట. అందుకే ఏమాత్రం స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ రైతు బిడ్డకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, మేమైతే ముందుగా అంతకుముందు వచ్చేసి యూరియా అండ్ డిఏపి అండ్ ఇరవై ఇరవై సున్నా పదమూడు అనే ఎరువులు అనేవి వేసేవాళ్ళము. అవి కెమికల్స్ వన్ ఆఫ్ the చెప్పాలంటే. ఇప్పుడైతే అంతమంది అవే వాడుతుంటారు కదా. మనమైతే న్యాచురల్ ప్రొడక్ట్స్కి వెళ్దాం అనుకుంటున్నాం, బట్ న్యాచురల్ ప్రొడక్ట్స్ని అంతా మా నాన్న అయితే బిలీవ్ చేయట్లేదు, అంటే నమ్మడం లేదనమాట. చాలా అయితే చాలా ఉన్నాయి, త్వరలో తీసుకువెళ్తాను, పరిచయం చేస్తాను నాన్నకు కూడా. అయితే ఇటువంటి కెమికల్స్ అనేవి ఎరువులు వేయడం జరిగింది. యూరియా, డిఏపి అండ్ ఇరవై ఇరవై సున్నా పదమూడు అనేసి, పటాస్ అనేసి ఈ ఈ విధంగా మొత్తం అంతకుముందు అయితే వేసేవాళ్ళము. అయితే ఈ సంవత్సరం ఏం చేసామంటే బడ్జెట్ తక్కువ, ఎంతని అప్పులు అడుగుతాం చెప్పండి, ఎంత అప్పులు అడిగి పంట చేసినా సరే సరైన దిగుబడి రావట్లేదు, మన రైతుకి సరైన గిట్టుబాటు ధర కూడా రావట్లేదు. అందుకే అయితే అవ్వని లేకపోతే లేదు అన్నట్టుగా ఈ సంవత్సరం వచ్చేసి ఈ మొక్కజొన్నకి వేసవి పంట రెండు వేల ఇరవై ఆరులో ఓన్లీ యూరియా అండ్ ఇరవై ఇరవై సున్నా పదమూడు అనమాట. ఇది కూడా ఆంధ్రాది కాదు, ఒడిశాది. మాకైతే దగ్గరలోనే వన్ కిలోమీటర్ కూడా ఉండదు, ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, పక్కనే ఒడిశా అనమాట. ఆ ఒడిశా నుంచి ఇరవై ఇరవై సున్నా పదమూడు అనే ఎరువులు అయితే తీసుకురావడం జరిగింది. ఆ రెండు ఎరువులు మాత్రమే ఈ సంవత్సరం మేమైతే వేయడం జరిగింది. ఎరువు అయితే కొంచెం బాగానే పనిచేసింది అనుకుంటా, ఇక్కడ ఇది చూసుకోవచ్చు, మొక్క అయితే బాగానే ఉంది. దీని గురించి మరొక వీడియోలో చూద్దాం. ప్రస్తుతానికి ఏంటంటే ఎటువంటి ఎరువులు వేసాము అనేదే కాన్సెప్టు. మొత్తానికి ఈ రెండు ఎరువులు మాత్రమే, అంతకుమించి ఇంకేం కలపలేదు. యూరియా అండ్ ఇరవై ఇరవై సున్నా పదమూడు ఎరువు అయితే చాలా చాలా బాగా పనిచేసింది ఫ్రెండ్స్. ఈ రెండు ఎరువులు కూడా బాగా పనిచేసాయి, నిజంగా చాలా మంచిగా అనిపించింది అనమాట. ఈ విధంగా అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మరి పంట రాని రాకపోని అవ్వని అవ్వకపోని అనేసి మేమైతే ఈ రెండు ఎరువులు మాత్రమే వేయడం అయితే జరిగింది. ఫైనల్లీ ఈ విధంగా రెండు మాత్రమే వేసాం ఫ్రెండ్స్. మీరు ఈ రెండు వేల ఇరవై ఆరులో వేసవిలో ఎటువంటి పంట వేశారో డెఫినెట్లీ కామెంట్ చేయండి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా. ఓకే, ఫైనల్ ఇది ఫ్రెండ్స్, మేమైతే రెండు ఎరువులు మాత్రమే వేయడం జరిగింది. ఇంకేం చేయలేం మరి, బడ్జెట్ తక్కువ అండ్ ఎంత అప్పు చేస్తాం, అందుకే ఎక్కువ మరి తీసుకోలేదు ఎరువులు కూడా. అయితే అవ్వని లేకపోతే లేదు అన్నట్టుగానే ఈ సంవత్సరం అయితే చేస్తున్నాం. ఓకే, ఫైనల్లీ మొక్కజొన్న ఏ విధంగా ఉంది డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. ఫైనల్లీ రెండు ఎరువులు మాత్రమే మేమైతే వేయడం జరిగింది ఈ సంవత్సరం చేయడం జరిగింది. ఓకే, ఫైనల్లీ ఈ వీడియో అయితే ఇంతే గైస్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ కంప్లీట్లీ ఫ్రీనే, ఏమాత్రం స్కిప్ చేయకుండా నాలాంటి వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye friends, bye bye and జై హింద్.